Welcome to C J T V. ఇకపోతే ఆలోచన రేకెత్తించే వర్సిటీ యూనివర్సిటీ దర్శకుడు త్రివిక్రమ్. ఓకే, ఈ నెల ఇరవై తొమ్మిదిన మరోసారి ప్రేక్షకుల ముందుకు వస్తుంది. ఈ సందర్భంగానే ఏంటిది, ఎన్నో సూపర్ హిట్ సినిమాలు తీసాం అన్నారు ఆయన. ఎక్కడి నుంచి మొదలుపెట్టడం అర్థం కావట్లే. ఈ నెల ఇరవై రెండున మరోసారి ప్రేక్షకుల ముందుకు వస్తుంది. ఈ సందర్భంగా కొన్ని విషయాల్ని ఆర్ నారాయణమూర్తి చెబితే వింటారు ప్రేక్షకులు. ఎందుకంటే డబ్బు కోసమో లేదంటే విజయం కోసమో కాకుండా నిజ నిజంగా ప్రజలకు తెలియాల్సిన విషయాన్ని చెబుతుంటారు. అలాంటి అంశాలు ఉంటాయని ఆయనతో తీసిన సినిమాల్ని అందరం చూస్తాం, గౌరవిస్తాం అన్నారు ప్రముఖ దర్శకుడు త్రివిక్రమ్. ఆయన ఇటీవల హైదరాబాద్లో ఏర్పాటు చేసిన యూనివర్సిటీ పేపర్ లీక్ cinema ప్రత్యేక ప్రదర్శనకు హాజరయ్యారు. ఆర్ నారాయణమూర్తి ప్రధాన పాత్రలో నటిస్తూ స్వీయ దర్శకత్వంలో నిర్మాణంలో రూపొందిన చిత్రం ఇది. ఈ నెల ఇరవై రెండున మరోసారి ప్రేక్షకుల ముందుకు ముందుకు వస్తుంది. ఈ సందర్భంగా ఆయన ఈ cinema ప్రత్యేక ప్రదర్శనను ఏర్పాటు చేశారు. cinema ప్రదర్శన అనంతరం త్రివిక్రమ్ మీడియాతో మాట్లాడారు. యూనివర్సిటీ పేపర్ లీక్ cinema ప్రారంభం కావడానికి ముందు రెండున్నర గంటలు చూడాలా అని భయపడ్డాను, కానీ ఆలోచింపజేసే అంశాలతో పరుగులు పెట్టించారు ఆర్ నారాయణమూర్తి. నారాయణమూర్తి మరిన్ని సినిమాలు తీయాలంటే ఇలాంటి సినిమాలు బతకాలి. ఎన్నో సూపర్ హిట్ సినిమాలు తీశారు. ఆయన్ని నా సినిమాలో పాత్ర కోసం అనుకున్నా పారితోషికం ఆశ చూపించి ఆర్ నారాయణమూర్తిని కొనలేదని ఎవరో చెప్పారు. ఆయన శైలి ఆయన ఒక సూపర్ స్టార్ తర్వాత సినిమాకి మరింత ఎక్కువ డబ్బులు పెట్టి తీయడానికి అవకాశం కలిగేలా ఈ చిత్రంకి పెద్ద విజయం దక్కాలని కోరుకుంటున్నా. విద్యార్థుల భవిష్యత్ కోసం మని వారి వర్తమానాన్ని తాకట్టు పెట్టే తల్లిదండ్రులని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది ఈ చిత్రం. మనం చదువుతో వచ్చే విజయం వెనకాల పరుగులు పెడుతున్నాం, లేక జ్ఞానం వెనకాల జ్ఞానం వెనకాల పరిగెడుతుంటే అది మనకు ఆనందాన్ని ఇవ్వాలి. కానీ ఇంత నొప్పి ఎందుకు వస్తుంది? మనల్ని కన్న వాళ్ళకి ఎందుకు ఇంత కష్టాన్ని ఇస్తుంది? పిల్లల మీద ఎందుకు అంత ఒత్తిడి పెట్టేస్తున్నాం అనే విషయాలు ఈ సినిమాలో నాకు బాగా నచ్చాయి అన్నారు. ఆర్ నారాయణమూర్తి మాట్లాడుతూ విద్యని ప్రైవేట్ మాఫియా కబంధ హస్తాల నుంచి విముక్తి చేయాలి, ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయాలని చెప్పిన చిత్రం ఇది అన్నారు. సో ఆర్ నారాయణమూర్తి తెలుసు మనకి. ఆర్ నారాయణమూర్తి లాంటి స్టార్, పీపుల్స్ స్టార్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఏంటంటే ఇలా త్రివిక్రమ్ శ్రీనివాస్ లాంటి ప్రముఖ దర్శకులు, ప్రముఖ నటీనటులు ఎంకరేజ్ చేయడం అనేది ఎంతైనా అవసరం. ఎందుకంటే ఒక కమర్షియల్ యాంగిల్లో కాకుండా ఈ యొక్క cinema అనేటువంటి కళని, ఈ యొక్క cinema రంగాన్ని ఒక సమాజానికి మంచి చేసే విధంగా చూసేటువంటి అతి తక్కువ మంది వ్యక్తుల్లో ఆర్ నారాయణమూర్తి కూడా ఒకరు. సో ఇలాంటి వ్యక్తులు ఖచ్చితంగా cinema ఇండస్ట్రీలో ఎలమే లెక్కపెట్టచ్చు. ఒకప్పుడు మాదాల రంగారావు, ఆ తర్వాత ప్రముఖ దర్శకులు టి కృష్ణ, దాని తర్వాత ధవళ సత్యం గారు, ఇలా మనం చూస్తే పట్టుమని ఒక పది మంది కూడా ఉండరు మన cinema రంగంలో. అలాంటి అరుదైన వ్యక్తిత్వం గల వ్యక్తుల్లో ఆర్ నారాయణమూర్తి గారు కూడా ఒకరు. ఇలాంటి వాళ్ళు సినిమాలు బతకాలి, అలాంటి వాళ్ళ యొక్క ఆలోచనలు సమాజానికి అందాలి అంటే ఖచ్చితంగా ఆర్ నారాయణమూర్తి లాంటి కళాకారుల సినిమాల్ని మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇందుకు cinema ఇండస్ట్రీ కూడా ఈరోజు ఏ విధంగా అయితే త్రివిక్రమ్ శ్రీనివాస్ లాంటి అగ్రదర్శకులు డైరెక్ట్గా ప్రెస్ ముందుకు వచ్చి ఆర్ నారాయణమూర్తి గారి గురించి చెప్పారు అంటే ఇప్పుడు ఆటోమేటిక్గా ఇప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాస్కి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది. ఇప్పుడు అల్లు అర్జున్ cinema తీసినప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరూ కూడా అతనికి ఇష్టంగా మారుతారు. ఎన్టీఆర్ తీసి ఎన్టీఆర్, బన్నీ, అట్లా హీరోల యొక్క ఫ్యాన్స్ అందరూ కూడా త్రివిక్రమ్ శ్రీనివాస్ని ఫాలో అవుతూ ఉంటారు. కాబట్టి అలాంటి ప్రముఖులు, ప్రముఖ దర్శకులు, హీరోలు, నటీనటులు ఇలాంటి విషయాలు మాట్లాడటం ద్వారా ప్రతి ఒక్క కామన్ మ్యాన్ కూడా ఆ యొక్క మెసేజ్ అంది ఆ సినిమాని చూస్తారు. ఆ చూసినటువంటి ఆ టికెట్ రూపాయి డబ్బులైనా సరే ఖచ్చితంగా సమాజానికి ఉపయోగపడుతుంది. అదొక మన సొసైటీకి ఇచ్చే ఒక కాంట్రిబ్యూషన్ లాగా ఫీల్ అయ్యి ఆ సినిమాలు చూడాల్సిన అవసరం అంతా ఉంది. దాన్ని ప్రజల వద్దకు చేర్చడానికి మన వంతు ప్రయత్నం కూడా మనం చేయాలి. ఏదేమైనా హ్యాట్స్ ఆఫ్ త్రివిక్రమ్ గారు, are Narayana Murthy లాంటి ఒక పీపుల్స్ స్టార్స్ని, పీపుల్స్ సంబంధించినటువంటి ఆలోచించేటువంటి వ్యక్తుల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. ఇది ఎంతైనా కూడా మనం అభినందించాల్సిన విషయం. అలానే యూనివర్సిటీ అనేటువంటి దాని cinema సంబంధించి ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంది, దాని మీద ఆయన వేసినటువంటి ఒక బాణం లాగా అనుకోవచ్చు మనం. సో ఇటువంటి సినిమాలు మనం కూడా ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఎంత ఉంది. ఈ cinema తప్పకుండా మీరు చూడండి. ఇకపోతే నిజమైన ప్రేమ ఒకరితోనే రొమాంటిక్ కామెడీ నేపథ్యంలో సిద్ధార్థ మల్హోత్రా, జాన్వీ కపూర్ జంటగా తెరకెక్కిన చిత్రం పరం సుందరి. తుషార్ జలోటా దర్శకత్వం వహించగా దినేష్ విజన్ నిర్మించారు. ఈ cinema ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా మంగళవారం ట్రైలర్ ని విడుదల చేసింది చిత్రబృందం. ఇందులో కేరళ అమ్మాయిగా జాన్వీ, ఢిల్లీ అబ్బాయిగా సిద్ధార్థ్ సందడి చేశారు. అంతేకాదు ఈ ట్రైలర్లో ఈ ప్రపంచంలో కోట్లాది ప్రజలు ఉన్నారు, కానీ నిజమైన ప్రేమ ఒకరితోనే ఉంటుంది అంటూ సిద్ధార్థ్ కేరళ మలయాళం మోహన్ లాల్, తమిళనాడు తమిళ్ rajinikanth, ఆంధ్ర తెలుగు అల్లు అర్జున్, కర్ణాటక కన్నడ యష్ అంటూ జాన్వీ చెప్పిన డైలాగులు ఆకట్టుకున్నాయి. అందమైన ప్రకృతి దృశ్యాల నడుమున నాయక నాయికల ప్రేమ ప్రయాణం, కామెడీని పంచుతున్న సన్నివేశాలతో ట్రైలర్ ఆద్యంతం అలరించేలా సాగింది. ఇది శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ సంబంధించినటువంటి cinema. దీనికి సంబంధించినటువంటి వివరాలు మనం చూసాం. సిద్ధార్థ్ మల్హోత్రా హీరోగా, అలానే జాన్వీ కపూర్ హీరోయిన్గా వస్తున్నటువంటి పరం సుందరి అనేటువంటి cinema సంబంధించి తాజాగా విడుదలైన ట్రైలర్లో ఎటువంటి డైలాగ్స్ ఉన్నాయి ఏంటి అనేది మనం అక్కడ చూడొచ్చు. ఇండియా మొత్తం కూడా అన్ని స్టేట్స్ మనం కలిసినట్టుగా కేరళ మలయాళం కేరళ మలయాళం మోహన్ లాల్, తమిళనాడు తమిళ rajinikanth, ఆంధ్ర తెలుగు అల్లు అర్జున్, కర్ణాటక కన్నడ యష్ అంటూ ఈ యొక్క డిఫరెంట్ ఇండియాలో ఉన్నటువంటి అందరు స్టార్స్ని కవర్ చేసే విధంగా చేశారు. మరి ఇక్కడ అల్లు అర్జున్ పేరు చెప్తే మిగతా వాళ్ళు హట్ అయ్యే అవకాశం ఉంటుంది కదా. సో చూడాలి మరి ఏ విధంగా జనాలు రిసీవ్ చేసుకుంటారు అనేది. వేతనాల విధానం నేడు తెర. ఇక సినీ కార్మికుల వేతనాలపై నెలకొన్న వివాదానికి బుధవారం తెరపడే అవకాశాలు ఉన్నట్టుగా పరిశ్రమ వర్గాలు అంచనా వేస్తున్నాయి. మంగళవారం కార్మికులు నిర్మాతలకి మధ్య చర్చలు జరగాల్సి ఉండగా కొన్ని కారణాల వల్ల బుధవారానికి వాయిదా పడ్డాయి. ఈ సమస్యల పరిష్కారం కోసం ఇప్పటికే ఏర్పాటైన కోఆర్డినేషన్ కమిటీ ఆధ్వర్యంలో బుధవారం మధ్యాహ్నం చర్చలు జరగనున్నాయి. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ వివాదంపై జోక్యం చేసుకుని ఇరు వర్గాల్లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సోమవారం చర్చలు జరిపారు. పట్టు విడుపులతో ఉండాలి అని సూచించారు. ఆ దశగా ఆ దిశగా బుధవారం అటు కార్మికులు ఇటు నిర్మాణాల నిర్మాతల మధ్య చర్చలు జరిగినట్లుగా తెలిసింది. ఈ సందర్భంగా సినీ కార్మికుల సమాఖ్య ఫిల్మ్ ఫెడరేషన్ అధ్యక్షులు అనిల్ వల్లభనేని మాట్లాడుతూ చర్చలతో సమస్యల్ని పరిష్కరించుకోవాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సూచించారు. బుధవారం మధ్యాహ్నం జరిగే చర్చలో అందరికీ న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం. చిన్న నిర్మాతల గురించి, వర్కింగ్ కండిషన్స్ గురించి కూడా చర్చలు చర్చిస్తాం. సమస్యలన్నింటినీ ఒకే పరిష్కారం లభిస్తుందని నమ్ముతున్నాం. ముఖ్యమంత్రి revanth reddy హైదరాబాద్ని cinema హబ్గా మార్చాలంటున్నారని, ఇలాంటి సమయంలో సమ్మె మంచిది కాదని మాతో చెప్పారని అన్నారు. సో ఇది ఏదైనా కూడా ఇండస్ట్రీకి ఒక మంచి ఇది చెప్పొచ్చు. తెలంగాణ ప్రభుత్వం బాగా కోఆపరేట్ చేస్తుండటం, అదేవిధంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తోటి ఆ ఇరు వర్గాలు కూడా చర్చలు జరపడం జరిగింది. తెలంగాణని, హైదరాబాద్ని ముఖ్యంగా cinema హబ్గా, ఇండియాలోనే ఒక సినిమాకి ఒక సెంటర్ పాయింట్గా చేయాలనుకుంటున్నాం. ఇలాంటి సమయంలో మీరు ఇలా సమ్మెలు చేసి దీన్ని ఒక ప్రతిష్టని తగ్గించవద్దు అనే విధంగా revanth reddy చెప్పినట్టుగా ఇక్కడ మనకు తెలుస్తుంది. ఏదైనా కూడా ఈ రోజుతో ఈ యొక్క దీని యొక్క సమ్మెకి శుభం కార్డు పడి రేపటి నుంచి సినిమాలు కంటిన్యూ అయ్యేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఏదైతే షూటింగ్స్ ఆగినటువంటి సినిమాలను కూడా మళ్ళీ పునః ప్రారంభం జరుగుతుందని చెప్పేసి మనం కూడా ఆశిద్దాం. భద్రకాళి రాక. భద్రకాళి చిత్రంతో తెలుగు ప్రేక్షకుల్ని పలకరించనున్నారు విజయ్ ఆంటోనీ. ఆయన హీరోగా నటించిన ఈ సినిమాని అరుణ్ ప్రభు తెరకెక్కించారు. రామాంజనేయులు జుబ్బాజీ నిర్మించారు. వాగై చంద్రశేఖర్, సునీల్ కృష్ణ సాని తదితరులు కీలక పాత్రలు పోషించారు. ఈ cinema Asian Suresh entertainment పై స్పిరిట్ మీడియా సంస్థ ద్వారా సెప్టెంబర్ పంతొమ్మిదిన తెలుగులో విడుదల కానుంది. ఈ విషయాన్ని మంగళవారం ప్రకటించారు. రాజకీయ అంశాలతో ముడిపడిన యాక్షన్ థ్రిల్లర్ ఇది. విజయ్ ఆంటోనీ కెరీర్లో మైలురాయిలా నిలిచే cinema అని అవుతుంది అని చిత్ర వర్గాలు తెలిపాయి. భద్రకాళి cinema సంబంధించి ఆల్రెడీ గతంలో మనం విన్నాం. బిచ్చగాడు ఫేమ్ కొత్తగా నలభై మూడు మంది పరిచయం. ఏంటిది? కళ్యాణ్ అట. కొత్త తరం నటులు కళ్యాణ్ నటులు కళ్యాణ్, ప్రియా పాల్, సోఫియా ఖాన్, ఊహారెడ్డి ప్రధాన పాత్రలుగా తెరకెక్కుతున్న చిత్రం మానిప్యులేటర్ మానిప్యులేటర్ విజయ్ సాగర్ దర్శకత్వం వహిస్తున్నారు. ఆయన రవి సాగర్ తో కలిసి నిర్మించారు. ఏ స్టార్ is born గా సెట్ పైకి వెళ్లిన ఈ చిత్రానికి మ్యానిపులేటర్ అనే పేరును ఖరారు చేశారు. ప్రముఖ దర్శకుడు బి గోపాల్ చేతుల మీదుగా మంగళవారం ఈ cinema ఫస్ట్ లుక్ విడుదలైంది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కంటెంట్ ప్రధానంగా సాగే సినిమాల వైపు ప్రేక్షకులు మొగ్గు చూపిస్తున్నారు. బలమైన కంటెంట్తో రూపొందిన ఈ చిత్రం ప్రేక్షకులు మెప్పు పొందుతుందని ఆశిస్తున్నా అన్నారు దర్శకుడు. సో ఇది కొత్త cinema సంబంధించిన వార్తలు. నేను శ్రీనివాస్ వాలి, మీరు చూస్తున్నారు సిజే టీవీ.